ఇన్ఫర్మేషన్ మీద ముగ్గురును ఒక చోట గాంజా ఎక్స్చేంజ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. దాంట్లో A1 సల్పు పాంగి, అతను కోరాపుట్ డిస్ట్రిక్ట్ సంబంధించిన అతను గాంజా సప్లై చేస్తున్నారు. గాంజా సప్లై చేస్తూ ఇక్కడ శ్రీకాకుళం ఎచ్చెర్ల సంబంధించి ఇద్దరు కుర్రవాళ్ళకి అతను గాంజా అమ్మడానికి వచ్చే క్రమంలో వాళ్ళను ఇద్దరు ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 10 kg 897 grams ganja worth about 2 lakh rupees seize చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మోటార్ సైకిల్ మీద వచ్చారో ఆ మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు 3 సెల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది.